రాను రాను అదే సేపు సెట్టింగ్ చేశాను. అలా రాను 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 లేబర్ అనే మాట మాట్లాడకుండా ఉండేది.
పరిచయం చేయండి. ఇవాళ ఒక శుభదాయకమైన రోజు. ఈవేళ జామి వెంకటరమణ గారి యొక్క సమక్షంలో వారి కుటుంబం వారు కార్తికేయ కాజు ప్రాసెసింగ్ యూనిట్ అనేది ఈవేళ ప్రారంభం చేయడానికి, దానికి అతిథులుగా జిల్లా పరిశ్రమల శాఖ నుండి GM గారు, అలాగే దీనికి ఫండింగ్ ఇచ్చిన మన చీఫ్ మేనేజర్ గారు రవి గారు, వాళ్ళ అబ్బాయి ఇది, అలాగే ముఖ్యులు ఈ మా వాసు గారు దీంట్లో మహా పండితులు మాట. ఈ కాజు క్లస్టర్ అనే దాన్ని ఈయన సమక్షంలో చేయడానికి ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్ కూడా. ఇలాంటి మహా అద్భుతమైన ఇండస్ట్రీని పెట్టడం చాలా ఆనందదాయకం. దీంతో పాటు ఏరియాలోని అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి చాలా ప్రోత్సాహమైన యూనిట్. ఇలాంటి యూనిట్ పెట్టి ప్రోత్సహిస్తున్నందుకు దాన్ని సహకరించిన అధికారులందరికీ, బ్యాంక్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిషన్ వారిగా మీకు ప్రాసెసింగ్ చెప్పమంటే వాసు గారు చెప్తారు, నేను చెప్తాను, GM గారు, మన చీఫ్ మేనేజర్ గారు అంతా కూడా దాన్ని చూపించడం జరుగుతుంది. ఆహా, ఇది వేరే, ఇది మన స్పెషల్. రండి, ఇదంతా మీరు ప్రాసెసింగ్ చెప్పండి. వాసు గారు రండి, మీరు ప్రాసెసింగ్ చెప్పండి. సార్ పరిచయం చేయలేదు కదా, ఈయన 50 సంవత్సరాలు దీంట్లో అది. ఈయన ఎందుకంటే ఈ జిల్లాలోని ఇక 50 కోట్ల యూనిట్ అనేది తెలియనప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం కేరళ వాళ్ళతో తీసుకొచ్చి పెట్టించిన వ్యవస్థాపకులు ఈయన. సరే, ఈ మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మన వాసు గారు చెప్తారు.
మొట్టమొదటిగా పిక్కలు ఇక్కడికి వస్తాయండి. జీడి పిక్కలు తీసుకుంటామండి. ఎండబెట్టిన జీడి పిక్కలు ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వేస్తామండి. ఇక్కడికి వేస్తే ఇక్కడి నుంచి అలా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళాక ఇక్కడికి వస్తాయండి. ఇక్కడి నుంచి పైకి వచ్చాక ఇక్కడ
చెప్పు. ఓకే.
నమస్తే సార్. ఇక్కడ నుంచి ఫీడ్ చేస్తామండి మనం పిక్కలు అనేది. ఇది కన్వేయర్ ద్వారా, ఇది డీస్టోనర్ అనేది. దీనిలో వాటర్ ద్వారా మనం క్లీన్ చేస్తాం. దీనిలో స్టోన్స్ కానీ లేకపోతే ఏమైనా డస్ట్ కానీ ఉంటే దిగిపోయి మొత్తం పిక్కలన్నీ దీనిలో ఎలివేటర్ ద్వారా పైకి వెళ్తుంది. దీని నుంచి తర్వాత మళ్ళీ కుక్కర్లోకి ఫీడ్ చేస్తాం. మళ్ళీ ఇందులో మనం బయట ఉన్న బాయిలర్ నుంచి వచ్చే స్టీమ్ నుంచి ఇది దీనిలో కుకింగ్ అవుతుంది అనమాట. ఇది కుకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఎలివేటర్ ద్వారా మళ్ళీ బిన్లో పంపించి కనీసం 24 అవర్స్ మనం దీన్ని కూలింగ్ చేస్తాం. ఈ కూలింగ్ అయిన తర్వాత అది హీట్గా బాయిలింగ్ అయిన క్యాషు కెర్నల్స్ అనేది దీంట్లో బయట బాయిలర్ బయట.
బాయిలర్ ఎక్కడ ఉంది? బయట ఉంది. ఎంత కెపాసిటీ ఉంటుంది?
అది
3 kg.
180 బిన్లో వచ్చిన దాన్ని మనం 24 అవర్స్ దాన్ని కూలింగ్ అయిన తర్వాత మళ్ళీ గ్రేడర్ ద్వారా మళ్ళీ పైకి వెళ్తుందండి. పైకి వెళ్ళిన తర్వాత దానిలో ఏబిసి అని చెప్పేసి ABCD అనే సెక్షన్స్ గ్రేడ్స్ ఉంటాయండి. ఆ గ్రేడ్ ద్వారా సైజింగ్ ఉంది దీనిలో.
సైజింగ్స్ అక్కడ వస్తాయి.
అది ఓన్లీ కెర్నల్స్ గ్రేడింగ్ అనమాట.
కర్నల్
ఆ గ్రేడింగ్ అయిన తర్వాత మనం కటింగ్లు ఇస్తాం. ఆ గ్రేడ్ వైజ్గా మనం దానిలో కటింగ్స్ ఇస్తాం. ఆ కటింగ్ అయిన దాన్ని మళ్ళీ ఆ ABCD వచ్చి
అంటే ఇప్పుడు వాటర్ రెండింటికని ఇది అవసరం లేదా?
ఇంకా వస్తాయి సార్, వస్తాయి.
అంటే ప్రస్తుతానికి రెండు కనెక్షన్ ఇచ్చారు.
రావాలి.
సింగిల్గా చేసుకోవచ్చు, 2 in 1 కింద కూడా చేసుకోవచ్చు.
ఎలాగైనా చేయొచ్చు, మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కావాలి దాంట్లో బ్లేడ్స్ అవి
సో బ్లేడ్స్ అడ్జస్ట్మెంట్ చేసుకుని
ఇంతకుముందు
చేసుకోవచ్చు.
కొద్ది మనకు సెటిల్మెంట్ జరుగుతుంది.
మాన్యువల్ కటింగ్ ఉండేది.
ఇది ఒక గంటకి 200 kgs cutting అండి.
కటింగ్
గంటకి 200 kgs అంటే మనకి ఇంచుమించుగా డే షిఫ్ట్కి వచ్చేటప్పటికి 3-4 టన్స్ కటింగ్ అయిన దాన్ని మళ్ళీ షెల్లింగ్ అనేది డివైడ్ చేస్తాం సార్ దాంట్లో. దీనిలో రద్దు కానీ లేకపోతే ఏదైనా ఎక్కడికక్కడ డివైడ్ చేసేసి లాస్ట్ ఫైనల్ చిన్న చిన్న పార్టికల్స్ కూడా మనం కలెక్ట్ చేస్తాం దీంట్లో.
వైబ్రేట్ అనమాట.
అదే వైబ్రేటర్ ద్వారా కిందకు వస్తాయి కదండి దీంట్లో.
అంటే సో
అదే ఇది యాక్చువల్గా ఇది మూమెంట్ సార్ ఇది.
ఓకే ఓకే. అంటే నేను అంటున్నది క్యాషూ నట్లో వేస్టేజ్ అంటూ లేదంట.
వేస్టేజ్ అని లేదండి.
ఈవెన్ పైన హస్క్ వస్తుంది,
పైన తొక్క దగ్గర నుంచి
అవును, ప్రతి దానికి మనం
హస్క్ కూడా
పీస్ వరకు, ప్రతి లాస్ట్ పీస్ వరకు కూడా యూటిలైజ్ చేస్తారు.
అవును యూటిలైజ్ చేస్తాం,
సో అంటే ఇప్పుడు టాప్ వచ్చేసేసి అటు వెళ్ళిపోతుంది.
అవును.
అంటే
ఇదిగోండి సార్, ఈ హోల్స్ ప్రకారం ఇప్పుడు ఇది పెద్ద హోల్ ఉందండి.
సైజు వైజ్
దీనిలో పెద్ద క్యాష్ అనేది దీనిలో వస్తుంది.
ఓకే, చిన్న
దీని నుంచి దిగి నుంచి చిన్నవి వస్తాయి. దీని నుంచి కూడా ఇంకా పప్పులో చాలా రద్దు ఉంటుంది కదా, అది
ఇంకా
పైన పీస్ ఉండేది కిందికి వెళ్ళి ఒక గ్రేడ్
దీనిలో వెళ్తుంది.
సెకండ్ స్మాల్ గ్రేడ్ ఏమో దీంట్లో ఇక్కడ కలెక్ట్ చేసుకుంటాం.
దీనికి సంబంధించింది ఇది వస్తుంది.
దానికి మరీ వేస్ట్ లాగా ఉంటుంది, లాస్ట్లో కూడా కిందకు వచ్చేస్తుంది.
పౌడర్ అయిపోయింది కిందికి వెళ్ళిపోతుంది. దీనికి అవుట్లెట్ ఎక్కడ?
ఇది ఇదిగోండి సార్, ఇక్కడ దీని అవుట్లెట్ ఏమో దీనిదేమో అదండి, దీనిది వచ్చి ఇదండి, దీనిది వచ్చి అటు ఇటు ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ ఒకటి చివరికి అదిగోండి, దీని ఒకటి అవతల ఉంది సార్, అవతల ఉంది, అవతల ఉంది.
ఈ రెండు ఒకే సైజులో ఉంటాయి కాదు.
లేదు అంటే రెండు రకాలు వస్తుంది దాంట్లో వచ్చి.
ఇది వైబ్రేట్ ఉంటుంది సార్ అని చెప్తా.
జంబో సైజ్ అటు వెళ్ళిపోయింది.
అవును.
కానీ
తర్వాత
బద్ద చిన్నదే
పీస్ సైజు కిందికి వచ్చింది. కిందికి వచ్చిన దానికి రెండు ఇచ్చాడు.
అంటే కాదండి, జంబో సైజ్ అంటే ఇక్కడ షెల్ వస్తుంది సార్ బయటికి, లోయర్ ద్వారా దీనికి డివైడ్ అవుతుందండి. అక్కడ మనం షెల్ అయితే అక్కడ కలెక్ట్ చేసుకుంటాము. ఈ జీడిపప్పు సంబంధించి ఏమైనా రద్దు కానీ ఏమైనా వస్తే ఇక్కడ దీనికి డివైడ్ చేసుకుంటుంది ఇక్కడ.
రైట్,
ఆ తర్వాత మళ్ళీ దీని నుంచి హస్క్ తీసుకోండి సార్ దీనిలో. అంటే పైన ఉన్న పప్పర్ ఉంటుంది కదండి, దానికి సంబంధించి హస్క్ అంతా ఒకదారి కలెక్ట్ అవుతుంది దీనిలో, పొట్టు కానీ ఇది కలెక్ట్ అవుతుంది.
పొట్టు.
మళ్ళీ ఈ సేమ్ వైబ్రేటర్స్ మొత్తం కామన్ అండి దీనిలో. మళ్ళీ దీనిలో గ్రేడ్స్ సపరేట్ చేసుకోవచ్చు. అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మొత్తం దీనిగా సపరేట్ ఉంది కదండి, అది మళ్ళీ తీసుకెళ్ళి మనం బోర్మాలు ఇస్తాం అండి.
సపరేట్
యాక్చువల్ ఏం చేస్తామంటే
అది లాస్ట్ సెక్షన్ అండి అది.
ఓన్లీ ప్రాసెసింగ్ వరకే ఇక్కడ.
ప్రాసెసింగ్
ఇక్కడ పప్పు వచ్చేసిన తర్వాత అండి, దాన్ని హాట్ హౌస్ అంటారు.
హౌస్.
ఇది అందులో పెడతారు, హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత మళ్ళీ కూలింగ్ లో పెట్టారు. కూలింగ్ ఛాంబర్లో పెట్టిన తర్వాత మళ్ళీ పీలింగ్ మిషన్ వేస్తారు.
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు
మరి ప్రాపర్ చేయడానికి. అలా పెట్టిన తర్వాత ఉండండి, పెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ గ్రేడింగ్ చేసి అప్పుడు మళ్ళీ దాంట్లో పెట్టేసి మళ్ళీ ప్యాకింగ్ చేస్తాం.
సో అంటే ఇప్పుడు గ్రేడింగ్ అనేది మాన్యువల్ చేయాల్సిందేనా?
మనం ఎందుకు ఇస్తామంటేనండి,
ఇలా టెక్నికల్ ఉంది,
లేదు లేదండి,
అది కూడా సపరేట్
టెక్నాలజీ ఉంది.
టెక్నికల్ ఉంది, ఫుల్ ఆటోమేటిక్ ఉందండి.
సపరేట్ సెక్షన్ ఉంది.
ఇది యూనిట్, ఇది టాప్ లెవెల్ యూనిట్. ఇది సెకండ్ వచ్చి ప్యాకింగ్, గ్రేడింగు బ్యాంక్ ఇచ్చింది.
ఓకే.
అలాగే రెండు యూనిట్ల కింద లైసెన్స్ వచ్చింది.
మామూలు బయటకు వచ్చేసాక
ఓవెన్ సెక్షన్
హీటింగ్ సార్.
60 డిగ్రీ పెట్టి
అంటే యాక్చువల్గా అక్కడ మనం దీనిలో పెడతాం కదండి, కుక్కర్లో ఇస్తాం కదా, మాయిశ్చర్ దీనిలో నుంచి బయటకు పోవడానికి. దీనిలో ఉన్న మాయిశ్చర్ బయటకు పోయిన తర్వాత అది హీటింగ్తో పగిలిపోతాయి సార్ పప్పులు. అలా కాకుండా మళ్ళీ హ్యూమిడిఫికేషన్ ఇస్తాం సార్, మళ్ళీ కూలింగ్.
దీంట్లో హాట్ ఎయిర్ అండి, హాట్ ఎయిర్ ప్రాసెస్.
ట్రేస్లో మళ్ళీ కలెక్ట్ చేస్తాం కదండి, ట్రేస్లో కలెక్ట్ చేసినా మళ్ళీ దీన్ని మాన్యువల్ చేయాల్సింది తప్పదు.
ఇక్కడ తెచ్చి పెట్టేస్తే
ఈ గోడలే గడ క్లోజ్ అయిపోద్ది.
దీనిలో ఇప్పుడు ఏంటంటే దీంట్లో
దీన్ని దానికి అక్కడ ఏం మీరు మొన్న సార్ అన్నీ అని మొన్న లెటర్ పంపించాను, చేసి కొంచెం గొడవ పెట్టుకున్నాం.
ఇది పీలింగ్ సెక్షన్ అండి, ఇది విరిగిపోతుంది అన్నమాట, డైవర్ట్ అయిపోతుంది. ఆ కంప్రెసర్ ద్వారా వచ్చిన ప్రెజర్ వల్ల
మీకు క్యాజువల్ దానికి చూసినట్టుగా చెప్పు, నాకు కాదు ఇక్కడ చెప్పు.
అదేలేండి, ఆ పీలింగ్ సెక్షన్లో.